Hi hello guys, welcome to Anil Kumbha talks. మనం చాలా రోజులుగా మార్కెట్ గురించి అయితే మాట్లాడుకోవడం మానేసాం అనమాట బొత్తిగా. దానికి గల రీజన్స్ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ ట్రై చేసుకుంటా వస్తున్నాను. ఏది క్లిక్ అవుతుంది అది. బట్ మన హ్యాబిచువల్గా మనం ఏది ట్రెండింగ్లో ఉంటే దాని వైపుకి వెళ్ళిపోవాలి కదా. కొన్ని రోజులు ఆర్జీవీ గురించి వీడియోస్ చేయడం జరిగింది, కొన్ని రోజులు కొన్ని స్టోరీస్ చెప్పడం జరిగింది. చాలా కొంచెం స్మాల్ వర్క్ ఉండబట్టి లాస్ట్ వన్ వీక్ నుంచి మనం అయితే వీడియోలు అయితే పోస్ట్ చేయడం లేదనమాట. ఇక్కడి నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఈరోజు వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసరికి మనం గత జరిగిన టెన్ డేస్లో స్టాక్ మార్కెట్ రిలేటెడ్ మాట్లాడాలనుకుంటున్నాం. జరిగిన గత టెన్ డేస్గా మార్కెట్ అయితే మంచి వాలటాలిటీలో మూవ్ అవుతుంది. దానికి గల మెయిన్ రీజన్ ఏందనేది మాట్లాడుకుందాం. ఇంకొక విషయం వచ్చేసరికి నేను ట్రేడింగ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ట్రేడింగ్లో ప్రాఫిట్స్ ఎట్లా తీయాలి అనేదానికి, అంటే అంత ముందు నుంచి ట్రేడ్ చేస్తూనే ఉండే, ఏ స్ట్రాటజీ వర్క్ అవుతుంది అనేది మనకు ఒక క్లారిటీ లేకపోతుండే. బట్ ఇంకా నేను స్ట్రాటజీ అయితే ఇంకా ఏమీ కన్ఫామ్గా ఈ స్ట్రాటజీ వర్క్ అవుతుంది అని అయితే నేను కన్ఫామ్గా చెప్పట్లేదు. బట్ నేను గత వన్ వీక్ నుంచి వన్ వీక్ నుంచి ఒక స్ట్రాటజీ ట్రై చేస్తున్నాను. అది స్కాల్పింగ్ చేస్తున్నాను అనమాట, ప్రైజ్ యాక్షన్ బేస్ చేసుకొని. దాని గురించి మార్కెట్ ఎందుకు ఫాల్ అవుతుంది గత టెన్ డేస్ నుంచి మనం అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే, ఇంకా వీడియో స్టార్ట్ చేస్తే మార్కెట్ పడడానికి రీజన్స్ అయితే చాలా ఉన్నాయండి. మనకి క్వార్టర్లీ రిజల్ట్స్ జూలైలో వచ్చిన క్వార్టర్లీ రిజల్ట్స్ అనేవి కొన్ని బెటర్గా పర్ఫామ్ చేసినాయి, కొన్ని అయితే అంత బెటర్గా పర్ఫామ్ చేయలేదు. అదొక రీజను మార్కెట్స్ పడిపోవడానికి. ఇంకొకటి మనకి రష్యాతో ఏవైతే స్నేహపూర్వకమైన సంబంధాలు ఉన్నాయో దానిని ఇప్పుడు అమెరికా అమెరికా ఉంది కదండి, అమెరికా ట్రంప్ అనేది దాన్ని తీసుకోలేకపోవడంతో మన మీద రష్యాతో ఉన్నటువంటి నెగిటివిటీని మన మీద బురద జల్లేదానికి ట్రంప్ అయితే ట్రై చేస్తున్నాడు. దాని గురించి రీసెంట్గా కామెంట్స్ కూడా చేస్తున్నాడు. ఏదైనా అన్సర్టనిటీ అంటే ఒక స్టేబుల్ స్టెబిలిటీ లేనటువంటి ఆర్థిక వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఇండియా, రష్యా అన్నట్లు కామెంట్లు చేస్తున్నాడు అనమాట. మనమైతే స్టెప్ బై స్టెప్ ఈ ట్వంటీ సిక్స్లో మనం ఫోర్ ట్రిలియన్ డాలర్స్కి అయితే మనం చేరుకునే దానికి అవకాశం ఉందని ఆర్థిక నిపు నిపుణులు చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భంలో ట్రంప్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది మనకి అంటే అతని హుందాతనాన్ని కాపాడుకోకుండా తన ఇష్టం వచ్చినట్టు ఊర్లో లేడీస్ మాట్లాడతారు చూసావా, ఆ విధమైన వ్యాఖ్యలు చేయడం, ఎదుటి వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేయడం, వాళ్ళకి ఎవరైతే నెగిటివిటీ, వాళ్ళకి ఎవరైతే సపోర్ట్ చేయట్లేదో వాళ్ళ మీద ఇట్లాంటి ఎలిగేషన్ పాస్ చేయడానికి ట్రంప్ ఎప్పుడూ ముందుంటాడనమాట. ఇలా క్వార్టర్లీ రిజల్ట్స్ మంచిగా రాకపోవడం, మంచిగా పోస్ట్ చేయకపోవడంతో మన మార్కెట్లు కొన్ని పడడం వల్ల మార్కెట్ డౌన్ అవుతుందని చెప్పుకోవచ్చు. అట్లనే మా లాస్ట్ ఒక వన్ మంత్లో కంప్లీట్గా పాజిటివ్గా పాజిటివ్గా ఉండడం వల్ల కొంత ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది అనుకోవచ్చు. ఎఫ్ఐఎస్ కానీ, డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ కానీ, ఫారిన్ ఇన్వెస్టర్స్ కానీ కొంత ప్రాఫిట్ బుక్ చేసుకున్నారు. ఏవైతే హయ్యర్ వాల్యూస్లో ఉన్నటువంటి కొన్ని స్టాక్స్ని పిక్ చేసుకొని వాటి నుంచి కొంత ప్రాఫిట్ బుక్ చేసుకోవడం అయితే జరిగింది. ఇంకా దట్టు ఈ ట్రంప్ ఇష్యూ ప్రాఫిట్ బుక్ చేసుకోవడం, ఎఫ్ఐఎస్ డిఐఎస్ కూడా సెల్లింగ్ చేయడం, ఈ ప్రెజర్స్ వల్ల అయితే మార్కెట్ డౌన్ఫాల్ అవుతుంది. మళ్ళీ కంబ్యాక్ ఇస్తుంది మార్కెట్, యాజ్ యూజువల్గా ముందుకెళ్ళేదానికైతే స్కోప్ ఉంది, ఖచ్చితంగా వెళ్తుంది. ఆ విషయం కొంత ఆపితే మనం ట్రై చేసినటువంటి లాస్ట్ వన్ వీక్లో మనం ఏవైతే ట్రేడింగ్ చేస్తున్నామో ఆ స్ట్రాటజీ ప్రకారం నేనైతే ఇందులో స్క్రీన్ షాట్లు కూడా పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. మనం నైన్ ఫిఫ్టీన్కి ఎంటర్ అయిపోయి మండే టు ఫ్రైడే ఈరోజు వరకు చేశాను అనమాట. ఇది సక్సెస్ఫుల్ కనుక అయితేనే వీడియో పోస్ట్ చేయాలనుకున్నాను. సక్సెస్ఫుల్గా మనం ఒక డే లాస్ బుక్ చేసాం, రిమైనింగ్ ఫోర్ డేస్ మనం కంప్లీట్గా ప్రాఫిట్ అయితే బుక్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాఫిట్ ఎలా బుక్ చేసాం అనేది మనం ఈ వీడియోలో కవర్ అయినంతవరకు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ట్రేడింగ్ చేసే వ్యక్తులకు ఉండాల్సిన మైండ్ సెట్ ఏంటంటే, ముందే ఇంత లాస్ అయితే నేను బేర్ చేయగలుగుతా, ఇంత ప్రాఫిట్ అయితే నేను తీసుకొని ఎగ్జిట్ అవుతా అన్న ఒక క్లారిటీ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయాలని చెప్తున్నాను. వన్స్ మనం ట్రేడింగ్లోకి దిగిన తర్వాత మనం అప్పుడు ఆలోచించకూడదు ఎంత నెగిటివిటీ అయిపోతామో, ఎంత పాజిటివ్ వస్తుందేమో. ఆశకి హద్దు ఉండాలి, ఇంకా సిగ్గుండాలి కదా. ఆ విధంగా మనం ఎంత ప్రాఫిట్ బుక్ చేయాలి, ఎంత లాస్ బుక్ చేసుకొని రావాలి, ఒకవేళ లాస్ వస్తే ఎంత లాస్ వస్తుంది, ప్రాఫిట్ వస్తే ఎంత దాంతో సరిపెట్టుకోవాలి అనేది మార్కెట్తో పాటు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవద్దు. మనం మన దగ్గర ఉన్న అమౌంట్ మన మార్కెట్తో మనం పోటీ పడితే మన దగ్గర పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఎంతో ఉంటాయండి. మార్కెట్తో పోటీ పడామనుకో మనం ఎంత, మార్కెట్ డైలీ రెండు వందల నుంచి మూడు వందల పాయింట్లు, ఒక్కోసారి ఐదు వందల నుంచి ఏడు వందల పాయింట్లు అప్ అండ్ డౌన్స్ కొడతా ఉంటుంది. మన దగ్గర ఉండే మనీ, మన దగ్గర ఉండే ఇన్వెస్ట్మెంటు మనం మార్కెట్లోకి వెళ్ళినప్పుడు మనం తీసుకుని వెళ్ళేది పదిహేను వేలు, ఇరవై వేలు పెట్టి ఒకటి రెండు లాట్స్ కొంటా ఉంటాం జరుగుద్ది అనమాట. ఆ లాట్స్ అనేది కెపాసిటీ ఎంత, ఒక టెన్ పాయింట్స్, ఒక టెన్ లేదా ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ లేదా ట్వంటీ పాయింట్స్. మనం ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ పాయింట్స్తో పోటీ పడగలమా? అంత అంత బ్యాలెన్స్ మన దగ్గర ఉండిద్దా? అంత ఉండదు.
మార్కెటింగ్ చేసేటప్పుడు కూడా ఇది ఒక మన క్యాపిటల్ను కూడా మనం దృష్టిలో పెట్టుకొని దిగితే ఏంటంటే మనకు ఒక క్లారిటీ ఉంటుంది అనమాట. ఓకే, ఎట్లా వెళ్ళాలి, ఈ సిచ్యువేషన్లో వస్తే ఇంత లాస్ బుక్ చేసుకోవాలి, ఒకవేళ ప్రాఫిట్ వస్తే ఇంత ప్రాఫిట్ వచ్చిన తర్వాత ఎగ్జిట్ అవ్వాలనే ఒక క్లారిటీ కనుక మనం బ్రెయిన్లో పెట్టుకుని ఉంటే మనం కొంచెం ప్రాఫిట్స్ బుక్ చేసేదానికి అవకాశం ఎక్కువ ఉండిద్దని నేను ఇప్పుడిప్పుడే ప్రయత్నిస్తున్నాను. అది లాస్ట్ రెండు మూడు రోజుల నుంచి అయితే గత వన్ వీక్ నుంచి అయితే క్లిక్ అవుతుంది. పెద్ద పెద్ద ప్రాఫిట్స్ అని అయితే నేను చెప్పుకోలేనులే, కానీ చిన్న చిన్న ప్రాఫిట్స్ ఒక పదిహేను వేల నుంచి పదిహేను వేల నుంచి ఇరవై వేలు మనం ట్రేడింగ్ అకౌంట్లో పెట్టుకొని దాంట్లో ప్రాఫిట్స్ ఎలా బుక్ చేశాను అనేది నా ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేసుకుంటున్నాను. ఇది ఈ అసలు ట్రేడింగ్ చేయడానికి ఉండాల్సిన అర్హతలు కానీ ఏమైనా అంటే బేసిక్ థింగ్స్ ఇవన్నమాట. కొంత క్యాపిటల్ ఉండాలి, ఎప్పుడు ఎంటర్ అవ్వాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అనేది ఒక క్లారిటీ ఉండాలి. ఎంత ప్రాఫిట్ బుక్ చేసుకొని మనం బయటకు వచ్చేయాలి అనేది కూడా ఒక క్లారిటీ ఉండాలి. మల్టిపుల్స్ ట్రేడ్స్ అనేది చేయొద్దు. మార్కెట్ చాలా వాలటాలిటీ ఉండిద్ది, మన దగ్గర ఉన్న బడ్జెట్ తక్కువ, మార్కెట్ వాలటాలిటీ ఎక్కువ. మన దగ్గర ఉన్న బడ్జెట్కి తగ్గట్టే మనం డెసిషన్స్ తీసుకుంటే మనకి మంచి ప్రాఫిట్స్ బుక్ చేసుకునే దానికైతే ఎక్కువ అవకాశం ఉండిద్ది అనమాట. అది మనం ఈరోజు వీడియో అయితే మనం ఈ విధంగా చెప్పాలనుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్లో కంటెంట్ కనుక మీకు వర్తి అనిపిస్తే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇదే ఈరోజు వీడియో అయితే. మళ్ళీ ఇంకొక ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, until then bye.